అండి, ఈరోజు మన ఛానల్లో నిమ్మకాయ నిల్వ పచ్చడి చూపిస్తున్నానండి. సమ్మర్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోతుంది కదా మనకి. ఈ సమ్మర్లో ఎక్కువగా పట్టుకునే నిమ్మకాయ పచ్చడి అండి ఇది. పెరుగన్నంలోకి మజ్జిగన్నంలోకి చాలా బాగుంటుంది. నోరు ఎప్పుడన్నా బాగాలేనప్పుడు, నోరు చేదుగా ఉన్నప్పుడు కూడా వేడన్నంలో ఇలా నిమ్మకాయ పచ్చడి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. సంవత్సరం వరకు నిల్వ ఉండే ఈ నిమ్మకాయ పచ్చడి ఎలా పట్టుకోవాలో చూపిస్తానండి. నాకైతే ఈ క్వాంటిటీ చాలని నేను కొంచెమే పట్టుకున్నాను. కొంచెం పట్టుకునే వాళ్ళ వరకు చూపిస్తాను నేను. అంటే క్వాంటిటీ తక్కువగా పట్టుకునే వాళ్ళు. నేను ఇక్కడ రెండు రెండు డజన్ల నిమ్మకాయలు తీసుకున్నానండి. వీటిని ఇలా ఒక అర డజన్ పక్కన పెట్టేసుకున్నాను. రెండు డజన్ల నిమ్మకాయలు తీసుకొని వాటిని ఇలా పీసెస్గా కట్ చేసుకున్నాను. ఇగోండి, సీడ్స్ మొత్తం ఇలా తీసేసుకోవాలి. వాటికి సీడ్స్ మొత్తం తీసేసి నిమ్మకాయల వరకు ఉంచుకున్నాను. ఆ సీడ్స్ మన పంటి కింద పడితే చేదుగా ఉంటాయి కదండి. సీడ్స్ ఏమీ లేకుండా చక్కగా ఈ నిమ్మకాయలు ఇలా ముక్కలు కట్ చేసుకొని సీడ్స్ తీసేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ నిమ్మకాయలకి రసం తీసుకోవాలండి. ఆరు నిమ్మకాయలు ఒక పక్కన పెట్టుకున్నాను కదా, ఈ నిమ్మకాయలను కూడా ఈ రసంలో ఈ నిమ్మకాయల్లో వేసేసుకోవడానికి నేను ఇక్కడ రసం తీసుకుంటున్నాను. ఇలా నిమ్మకాయలు రసం తీసుకునేది ఉంటుంది కదండి మన ఇంట్లో, లేదంటే చేత్తో అయినా తీసుకోవచ్చు. నిమ్మకాయలు తీసుకేసుకో రసం తీసి పక్కన పెట్టేసుకోవాలండి అన్నీ. ఇప్పుడు ఈ రసం తీసుకొని పక్కన పెట్టి దీంట్లోకి తగినంత ఉప్పు, రెండు టేబుల్ స్పూన్లు పసుపు వేసుకుంటున్నానండి నేను. పసుపు ఉప్పు వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఉప్పు పసుపు వేసేసి నిమ్మకాయలు ఇట్లా చేతితోటి ఈ ఉప్పు పసుపు నిమ్మకాయలకి బాగా పట్టే విధంగా ఇలా కలుపుకోవాలి. నేను ఇక్కడ మూడు టేబుల్ స్పూన్ల వరకు ఉప్పు యాడ్ చేసుకున్నాను. ఇదిగోండి, రసం తీసి పెట్టుకున్నాను కదా, ఆ నిమ్మరసం కూడా ఇందులో కలిపేసేసుకుంటున్నాను. ఈ నిమ్మరసము ఈ ముక్కలకి బాగా పట్టించేసి ఉప్పు పసుపు ఇలా చేతితోటి బాగా కలిపేసుకోండి. కలిపి కలిపేసి మూత పెట్టేసి దీన్ని మినిమం ఒక ఫోర్ డేస్ వరకు పక్కన పెట్టేసేయండి. ఫోర్ టు ఫైవ్ డేస్ వరకు పడుతుందండి ముక్క మెత్తబడే విధంగా. అలా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే ఇదే పద్ధతిలో పడతానండి. చూసారా, ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత ముక్కలు బాగా మగ్గిపోయి మెత్తబడిపోయి ఉంటాయండి. ఇప్పుడు ఫైనల్గా కారం యాడ్ చేసుకోవాలి. ఈ కారం యాడ్ చేసేసుకొని మళ్ళీ ఇంకొకసారి కలుపుకోవాలన్నమాట. నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్లు కారం యాడ్ చేసుకున్నాను. అంటే ఒక గిద్ద కారం పడుతుంది కరెక్ట్గా లెక్కలో చెప్పాలంటే. అది కొంచెం పెద్ద స్పూన్ అండి నేను వేసింది, గరిటెలాగా ఉంటుంది. ఒక గిద్ద కారం పడుతుందండి దీనికి. కారం వేసేసుకొని మళ్ళీ కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక త్రీ ఫోర్ డేస్ మళ్ళీ పక్కన పెట్టేస్తే కారం కూడా ముక్కలకి బాగా పట్టేస్తుంది. అప్పుడు తీసి మనం వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా ఉండే నిమ్మకాయ పచ్చడి సంవత్సరం వరకు నిల్వ ఉంటుందండి. మంచి సి విటమిన్ ఉంటుంది దీంట్లో నిమ్మకాయ పచ్చడిలో. వేడి వేడి అన్నంలో వేసుకుని తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ముఖ్యంగా పెరుగన్నంలోకి అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి.
నా వీడియోకి మాత్రం ఒక కామెంట్, ఒక లైక్ చేయండి. Thank you for watching.